శంకరాచార్యులు వారు పరమశివుడి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు కూర్చుంటే శంకరుడు ఇలా చూసేది శంకరాచారు ఈ ఏంటి ఇలా చూస్తున్నాడు నన్ను ఏమైనా సత్కరిస్తాడా లహరి చేశానని అని అశనంగరళం మీ ఇంటికి వచ్చానని గబుక్కుని ఏమై కాఫీ కలతావు ఆనకే ఎందుకంటే నువ్వు పుచ్చుకునేదేగా నాకు పెడతావు నువ్వు విషయం తింటుంటావు నాకో చెంచాడు పెడితే నేను పుచ్చుకోలేను ఓన్లేవయ్యా అని చూసుకుంటున్నారు ఆయన రాజులు సంతోషిస్తే ప్రభువులు మెళ్లో హారం తీసి వేస్తాడు కనీక లాపో నాకేమి హారాలు అవి ఇవ్వకండి ఎందుకంటే తీసి వేస్తారేమో ఫోన్లే అని ఇలా చూస్తున్నారు జత పెడతాడా ఏమిటి బట్టలు పెడతాడా వసనం చర్మచా ఏనుగు చర్మం కట్టుకుంటావు నాకు పెట్టకండి ఏం బట్టలు ఇలా చూశారు పాపం పాదచారి అయి ఆసీతి హిమాచల పర్యంతం తిరిగారు మహానుభావుడు ఓన్లే ఒక వాహనం ఇస్తే బాగుంటుంది కదా అని ఇస్తాడేమో వాహనం మహోక్ష ఎప్పటి యుద్ధు అది ఎన్ని వందల సంవత్సరాల క్రితంలో ఆ ముసలి యుద్ధ నాకు ఇవ్వకండి మీరు పొరపాటున కూడా మీకు ఉన్నదా ఒకటే వాహనం మరి ఏమి అంటావు మమ దాస్యకిం కిమస్తి శుంభో తవ పాదాంబు జభక్తి మేవ దేహి నాకు ఇవన్నీ ఒట్టు మీ పాదముల ఎందు భక్తి పండితాల